Welcome back to the brand new video.
బాబు చాలా వేగంగా పరిగెడుతున్నాయి.
బాబు వేగంగా పరిగెడుతున్నాయి
పిల్లల్ని పట్టుకోండి, డ్రోన్ కూడా తిరుగుతుంది. బాబు చూడండి
పిల్లలు కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. పిల్లల్ని బాబు, కుర్రోళ్ళు అందరూ కూడా లోనికి వెళ్ళాలి. మంచి హుషారుగా వస్తున్నాయి, హుషారు వస్తున్నాయి. శ్రీ కోదండేశ్వర స్వామి తీర్థం సందర్భంగా పెదిరెడ్లపాలెంగ్రామం ఎడ్ల పందాలు జరుగుతున్నాయి కాబట్టి ప్రజలందరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేస్తారని మరి మరి కోరుతున్నాం. ఒకటో రౌండ్ పూర్తవుతుంది, ఒకటో రౌండ్ పూర్తవుతుంది, ఒకటో రౌండ్ పూర్తయింది.
రమేష్ కూడా దోలండి రా. నేను అదే రమేష్ గారు.
బాబా రెండో రౌండ్ పూర్తవుతుంది, రెండో రౌండ్ పూర్తవుతుంది.
బాబు ఆ డ్రోన్ ఆపరేటర్ ఇలా కొంచెం పెద్దల వైపు తీసుకురండి అమ్మా, తీసుకురండి.
రెండో రౌండ్ పూర్తవుతుంది, రెండో రౌండ్ పూర్తవుతుంది, రెండో రౌండ్ రెండో రౌండ్ పూర్తయింది.
రెండో రౌండ్ పూర్తయింది, చాలా ఫాస్ట్ గా పరిగెడుతున్నాయి.
కానీ అలా నాడుదాను అలా సర్దు కూర్చోలే అలాగ నాగా.
బాబు నెక్స్ట్ బండి కూడా రెడీ చేసుకోవాలి మీరు. మూడో రౌండ్ కూడా చాలా ఉత్సాహంగా పరిగెడుతున్నాయి. ఎద్దులు చాలా ఫాస్ట్ గా పరిగెడుతున్నాయి, చూసుకోండి. వారాది జ్ఞాన ప్రసన్న వారి బండి, దేవరాపల్లి వారి బండి చాలా ఫాస్ట్ గా పరిగెడుతుంది, చాలా ఉత్సాహంగా పరిగెడుతుంది, చాలా వేగంగా ఉంది.
మూడో రౌండ్ వచ్చేస్తుంది,
టైం ఎంత?
వచ్చేస్తున్నాయి దేవరాపల్లి.
మూడో రౌండ్ పూర్తి చేసుకోబోతుంది.
మూడో రౌండ్ స్టార్ట్.